సంతేకుడ్లు ప్రజలకు హోళీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము వి- మొక్కబడి ఉన్న వేషాలు ఆడవాళ్ళు, మగవాళ్ళు ఆడవాళ్ళ వేషము వేసేదని, కానీ పూర్వము ఒక వంద సంవత్సరాల క్రితమే ఆ దేవుని ఒక భక్తి ఆ, నడుస్తూ ఉన్నవి. ఊర్లో పంటలు ప్రతి సంవత్సరము పంటలు దేవుని దయ వల్ల పంటలు బాగా పండుతాయి. మా ఊరు ప్రజలందరూ సుఖంగా ఉండాలని ఈ హోళీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎస్కే ప్రతాప్ రెడ్డి, సంతేకుడ్లు.
ప్రతి సంవత్సరం మా యొక్క హోళీ పండుగ మా యొక్క ఊరు ప్రజలకు మా యొక్క కోసం అంటే ఇది దేశం మొత్తం మీద ఈ పండుగ జరుపుకుంటారు. కానీ ఇక్కడ ఈ పండుగ ఇక్కడ హోళీ పండుగ అని కొంతమంది అంటారు, కామన పండుగ అని కొంతమంది, కొంతమంది బూడిద పండుగ అని కొంతమంది, ఇట్లా రకరకాలుగా ఈ హోళీకి హోళిక పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. స్టేట్లో ఎక్కడ లేనిటువంటి పండుగ ఇక్కడే జరుపుకుంటున్నాం. ఇంతకు ముందు అంటే ఇప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ళ కిందట ఆదోనిలో జరుపుకుంటుంటారు. సేమ్ ఇదే మాదిరిగా మా మాదిరిగానే అక్కడ కొన్ని గలాటలు పడి అక్కడ ఆ పండుగ రద్దయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మా స్టేట్లో ఇక్కడ జరి పండుగ జరిగినట్లు ఎక్కడ జరగదు ఇక్కడ. ఎందుకంటే ఈ ఓడి కోసము కామన పండుగ అంటే రతి మన్మతుల పండుగ, రతి మన్మతుల పండుగ. ఈ రతి మన్మతుల పండుగ ఒక ఎనిమిది రోజుల కింద కూర్చోబెడతాం వాళ్ళిద్దరు భార్య భర్తల్ని కూర్చోబెట్టి అక్కడ దినం వాళ్ళకి పూజ. ఈ రోజు అంటే ఈ రోజు దినం అంటే తెల్లవారుజామున కామ దహనం అంటే వాడి యొక్క కామ కామాన్ని దహనము చేస్తాం. దానం చేసి తర్వాత అన్ని కార్యక్రమాలు ఇప్పటి నుంచి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తుంటాం. ఇది ఓడి కోస్తాం. ఎందుకంటే ఈ ఓడి కోస్తాము, ఈ కాముల పండుగ అంటే అందరికీ భయభక్తులు ఎక్కువ. ఈ భయభక్తులు ఎందుకంటే ఇక్- ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడన్నా ఎవరన్నా గలాట చేస్తే వచ్చే సంవత్సరం కంతా వాడు ఏదో విధంగా నష్టపోవడం కానీ, ప్రాణ నష్టం కానీ, ఇంకా వేరే వేరే విధాలుగా ఓ వ్యాధులు కానీ సోకించి వాడు అదొక అధోగతి పాలవుతాడు. దాని విషయంలో ఇక్కడ మొక్కబడి మొక్కబడి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నాకు పిల్లలు కాలేదని కొంతమంది మొక్కోవడము, నాకు ఈ, ఆ, నా శరీరం సహకరించడం లేదు, నా ఆరోగ్యం బాగలేదని కొంతమంది ఆ, మొక్కబడి, ఇట్లా చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆ మొక్కబడులు తీర్చుకొని ఈ పండుగని అందరూ కలిసి మెలిసి ఊరి ప్రజలంతా కలిసి ఒక ఏకధాటిగా జరుపుకొని ఈ పండుగ చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటామని ఆశిస్తున్నాం. నా పేరు పంపాపతి, ఎక్స్ఎంపీపీ, ఆదోని, సంతేగూడూరు.
మేము ఆదోని తాలూకు, కర్నూలు జిల్లా. ఆ, ఇది హో- హోలీ పండగ. ఏ- ఏమని అనుకుంటే తరతరాల నుంచి అట్లే చేస్తున్నాము. ఏమని అనుకుంటే బాగా అవుతాయి అనమాట. ఇక.
సంతేగుళ్ళూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. హోళీ పండగ అంటే మనకి చాలా విశేషమైన పండగ. మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుని వేసుకుని వచ్చి మన పురాతన కాలం నుంచి, పెద్దోళ్ళ కాలం నుంచి మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుని వచ్చి బ్యాండ్ వాద్యాలతో మన స్వామికి నైవేద్యం, ఆరతి, టెంకాయ తీసుకుని వచ్చి మన ఏమేమి కోరికలు ఉంటాయి ఆ కోరికల దేవునికి సంప్రదించి మన అలాగే ఈ వేషాలు వేసుకుని వచ్చి ఈ పండుగని అనుకుంటున్నాము. కాబట్టి ఈ పండుగ బాగా జరుపుకొని ఇంకా జరుపుకోవాలని కోరుతున్నాము.
గతంలో ఎప్పుడైనా ఇట్లా వేషం వేశారా? మీరు అనుకుని జరిగిందా?
మన గతంలో వేసినాము కాబట్టి అను మాకు దేవుడు అనుగ్రహం అయింది కాబట్టి ఆ ప్రతి సంవత్సరం కూడా ఇట్లే వేషాలు వేసుకుంటూ వస్తున్నాము.
మీ పేరు?
మా పేరు వీరేష్ అండి, సంతేకుళ్ళూరు.